స్మార్ట్ ఇండియా పేరుతో ఈ నెల 8, 9 తేదీల్లో గుంటూరులో హ్యాకథాన్ జరగనుంది. ఇందులో భాగంగా కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో హ్యాకథాన్ Software ఎడిషన్ నిర్వహించనున్నారు. ఈ వివరాలను కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ కోయా సుబ్బారావు శుక్రవారం మీడియాకు వెల్లడించారు. దేశవ్యాప్తంగా Software, హార్డ్వేర్ 8వ విడత ఎడిషన్ విడుదల చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. హ్యాకథాన్ లో 1300 జట్టుల్లో 8000 మంది విద్యార్థులు పాల్గొంటారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో కిట్స్ కళాశాల ప్రతినిధులు శేఖర్, పి బాబు, అరుణ తదితరులు పాల్గొన్నారు.
2017లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి విజన్లో భాగంగా మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ AICTE సంయుక్తంగా విద్యార్థుల్లో ఇన్నోవేషన్ కల్చర్ని క్రియేట్ చేసే నిమిత్తం ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 7 ఎడిషన్స్ కంప్లీట్ అయినాయి. 8వ ఎడిషన్ ఈ నెల 8వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఇది 2 రకాలుగా జరుగుతుంది. ఒకటి Software ఎడిషన్, రెండోది హార్డ్వేర్ ఎడిషన్. దేశం మొత్తంలోని కళాశాలలో విద్యార్థుల నుంచి వాళ్ళ యొక్క ఆవిష్కరణని, ఇన్నోవేషన్స్ని ముందు ఇంటర్నల్ హ్యాకథాన్ కండక్ట్ చేసి దాని నుంచి ఫైనల్ గ్రాండ్ ఫినాలే కండక్ట్ చేసే విధానం జరుగుతూ ఉంటుంది. దీంట్లో భాగంగా రాష్ట్రం మొత్తంలోంచి 1,42,000 మంది విద్యార్థులు వివిధ కళాశాల దగ్గర దగ్గర 2,500 కళాశాలల నుంచి గ్రూపులుగా ఫామ్ అయ్యి దీంట్లో స్మార్ట్ ఇండియా హ్యాకథాన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇంటర్నల్ హ్యాకథాన్ నిర్వహించిన తర్వాత ఫైనల్గా 2,500 కళాశాల గ్రూపుల నుంచి 1360 ఆవిష్కరణని ఫైనలిస్ట్గా చేయడం జరిగింది. అంటే దగ్గర దగ్గర 1,42,000 గ్రూపుల నుంచి 1360 గ్రూపుల్ని ఫైనలిస్టులుగా చేయడం జరిగింది. ఈ ఫైనలిస్టులో జరిగినటువంటి వీటిని 2 విభాగాలుగా విభజించారు. కొన్ని Software ఎడిషన్స్, కొన్ని హార్డ్వేర్ ఎడిషన్స్గా. మొత్తం ఈ దేశం మొత్తం మీద 60 నోడల్ సెంటర్స్ని సెంట్రల్ గవర్నమెంట్ గుర్తించడం జరిగింది. ఆ 60 నోడల్ సెంటర్స్లో కిట్స్ కళాశాల ఉండటం మాకెంతో గర్వకారణంగా ఉంది అని తెలియజేయడానికి సంతోషపడతా ఉన్నాను.
ఈ నోడల్ సెంటర్స్లో దగ్గరగా 42 నోడల్ సెంటర్స్లో గారు వస్తూ ఉన్నారు. ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి 25 టీములు వివిధ రాష్ట్రాల నుంచి, 21 రాష్ట్రాల నుంచి 25 టీములు ఈ కళాశాలకి రావడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చక్కగా కాలేజీలో చేయడం జరిగింది. వాళ్ళకి కావాల్సినటువంటి అకామిడేషన్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, అన్నీ కూడా జరుగుతూ ఉంది. ఇది inauguration, local inauguration vice chancellor Sesar K Prasad గారి ద్వారా, అలాగే సెంట్రల్ ఇనాగ్రేషను మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారా జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ నిర్వహించడానికి మాకు అవకాశం కల్పించినటువంటి ఏఐసిటి వారికి కానీ, అలాగే మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వారికి కానీ మా కళాశాల యాజమాన్యం తరపున, అలాగే ఉపాధ్యాయుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఎందుకంటే మీడియా పాత్ర చాలా ముఖ్యం దీంట్లో. ఎందుకంటే విద్యార్థుల నుంచి ఆవిష్కరణలు చాలా వస్తాయి. ఆ ఆవిష్కరణని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే వీళ్ళ యొక్క ఆవిష్కరణ ఏదైతే వస్తుందో 1,42,715 India wide, దాంట్లో పార్టిసిపేట్ చేసిన విద్యార్థుల సంఖ్య 8,26,635 మంది.
India wide.
దీంట్లో మహిళా విద్యార్థులు వచ్చేసరికి 3,34,456 మంది. వీటి నుంచి 1360 జట్లని ఫైనలిస్ట్గా ఎంపిక చేయడం జరిగింది. దీంట్లో Software ఎడిషన్లో 857 జట్లు, హార్డ్వేర్ ఎడిషన్లో 403 జట్లు ఎంపిక చేయడం జరిగింది. దీంట్లో మొత్తం విద్యార్థులు ఇప్పుడు పాల్గొంటున్న వారు ఈ 1360 జట్టుల్లో మొత్తం విద్యార్థులు 8,160 మంది పాల్గొంటున్నారు. దాంట్లో మహిళా విద్యార్థులు అంటే గర్ల్స్ స్టూడెంట్స్ 2,993 మంది ఉన్నారు. అచ్చం గర్ల్స్ జట్లు అంటే ఆడపిల్లలే జట్టుగా ఉన్న జట్లు 53 జట్లు ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి మెంటార్స్ని కానీ, జ్యూరీ మెంబర్స్ని కానీ, అంటే ఎవాల్యుయేషన్ మెంబర్స్ని కానీ అందరినీ కూడా ఏఐసిటి వాళ్ళు, ఎంఐసి వాళ్ళు కాలేజీకి పంపించడం జరుగుతుంది. వారికి కావాల్సిన ఏర్పాట్లు కూడా కళాశాలలో పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది, తీసుకురావడం జరిగింది. అంటే వికసిత్ భారత్ 2047లో భాగంగా ఈ విజన్ తీసుకువెళ్తాం జరుగుతూ ఉంది. దీనికి మీ అందరి యొక్క సహాయ సహకారాలు కూడా, ఎందుకంటే ప్రజల్లోకి వెళ్తేనే పిల్లలు చేసే వర్క్ అంతా కూడా ప్రజల్లోకి వెళ్తే ఖచ్చితంగా ఇంకా రాబోయే జనరేషన్లో స్టూడెంట్స్ కూడా ఎక్కువ ముందుకెళ్తానికి ఆస్కారం ఉంటుంది.
మన పిల్లలు కూడా వేరే కాలేజీలో
అలాగే మన కళాశాల నుంచి కూడా దగ్గర దగ్గరగా మేము ఒక 100 జట్లని, 100 కిడ్స్ కళాశాల నుంచి 100 జట్లని మనం ప్రైమరీగా అప్లోడ్ చేస్తే ఇంటర్నల్ హ్యాకథాన్ ద్వారా 2 జట్లు మాత్రమే ఫైనలిస్ట్గా వెళ్ళటం జరిగింది.
ఎంకరేజ్ చేయాలి.
హార్డ్వేర్ ఎడిషన్లో మా కళాశాల విద్యార్థులు కూడా వేరే రాష్ట్రానికి వెళ్ళారు. ఇక్కడికి కూడా మీకు వివిధ రాష్ట్రాల నుంచి దగ్గర దగ్గర 21 రాష్ట్రాల నుంచి 21 రాష్ట్రాల నుంచి 25 టీములు ఇక్కడ రావడం జరుగుతూ ఉంది.
టీంకి ఎంతమంది ఉంటారు సార్?
టీంలో 6 మెంబర్స్ ఉంటారు. ఒక టీంకి 2 మెంటర్స్ ఉంటారు. అంటే ఆ కళాశాల ఫ్యాకల్టీ కానీ వాళ్ళు మెంటరింగ్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా కానీ ఒక టీంకి వచ్చేసరికి 6 స్టూడెంట్సే చేస్తారు. వాళ్ళకి కావాల్సిన గైడెన్స్ వాళ్ళ మెంటర్స్ ఇద్దరు ఇస్తూ ఉంటారు. అలాగే జ్యూరీ మెంబర్స్ అంటే ఇప్పుడు మన దగ్గర 5 ఎడిషన్స్ అంటే 5 రకాల ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ మీద ఇక్కడ హ్యాకథాన్ నిర్వహిస్తూ ఉన్నారు. ఈ 5 రకాల స్టేట్మెంట్స్ మీద ఒక్కొక్క స్టేట్మెంట్కి ఐదు గ్రూపుల్ని కేటాయించారు. ఈ 5 గ్రూపులో ఎవరైతే విజయం సాధిస్తారో, అంటే విజయం సాధిస్తారో ఒక్కొక్క గ్రూప్కి 1,50,000 రూపాయలు ప్రైజ్ మనీ గవర్నమెంట్ నుంచి 5 గ్రూపులు ప్రైజ్ మనీ తీసుకుంటారు. ఒక్కొక్క గ్రూప్కి 1,50,000 రూపాయలు ప్రైజ్ వస్తుంది. అలాగే వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీసు టీఏడిఎల్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతాం. అంటే ఇది దేశం మొత్తం మీద 61 కాలేజీలకి ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో 3 కళాశాలలకు మాత్రమే నోడల్ సెంటర్ రావడం జరిగింది. ఈ 3 కళాశాలలో మన కళాశాల కిడ్స్ కళాశాల ఉంది అని చెప్పడానికి మేము గర్వపడతా ఉన్నాం.
మిగతా రెండే సార్.
ఒకటి క్విస్ ఒంగోలు, 2 గీతం వైజాగ్. గీతం వైజాగ్. ఇది ప్రెస్టేజ్మెంట్. ఒక బ్యాచ్ అదే తీసుకుంటారు, నేను అదే తీసుకుంటాను. బట్ నేను ఇచ్చే సొల్యూషన్ బాగుండొచ్చు, మీరు ఇచ్చే సొల్యూషన్ బాగుండకపోవచ్చు. ఏ సొల్యూషన్ అయితే బాగుంటుందో ఆ సొల్యూషన్ని ఫైనలిస్ట్ తీసుకొచ్చారు. మొత్తం 271 ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్, 271 ప్రాబ్లమ్ స్టేట్మెంట్ని 1,42,000 టీమ్స్ పార్టిసిపేట్ చేసి దాంట్లో నుంచి మనం 1860 టీంలనే ఫైనలిస్ట్ తీసుకొచ్చాం.
గెలిచిన టీంకి తర్వాత ఫండింగ్ అంతా 1,40,000.
ఇప్పుడు ఎవరైతే గెలుస్తారో ఆ గెలిచిన టీంకి ఇందాక చెప్పినట్టు ఏంజల్ ఇండస్ట్రీస్ కావచ్చు, మినిస్ట్రీ ఆఫ్ ఏదైనా మినిస్ట్రీ అవ్వచ్చు, వాళ్ళు ఫండింగ్ ఇవ్వచ్చు మనకి. వాళ్ళు ఫండింగ్ ఇచ్చేసి దాన్ని స్టార్టప్గా కన్వర్ట్ చేసేస్తే ఖచ్చితంగా అది ఒక ఇండస్ట్రీ అయిపోతుంది ఆటోమేటిక్ నెక్స్ట్ లెవెల్కి.